అందరికీ నమస్తే. Welcome to food and garden.
ఈరోజు వీడియోలో మల్బరీ మొక్కకి ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు రావడానికి, ఆకులు కనబడకుండా మొక్క నిండా కూడా ఎన్ని కాయలు రావడానికి నేను ఇచ్చిన ఫెర్టిలైజరే కారణమండి. అది ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూద్దాము. మా ఏరియాలో అయితే ఎండలు చాలా విపరీతంగా వస్తున్నాయండి. ఇంత వేసవి కాలంలో కూడా ఈ మొక్క చూసారా ఎంత హెల్తీగా మొక్క నిండా ఇన్ని కాయలతో ఉందో, చాలా హెల్తీగా బుషీగా కూడా పెరుగుతుందండి ఇది. నేను ఈ మొక్క పెట్టి 2 ఇయర్స్ అయితే అయ్యిందండి. మొక్కని ఎక్కువ ఎత్తు పెరగనివ్వకుండా ఎప్పటికప్పుడు ప్రూన్ అయితే చేస్తున్నాను. ఇలా ప్రూన్ చేయడం వల్ల మనకి సైడ్ బ్రాంచెస్ అనేవి వచ్చి ఎక్కువ కొమ్మలు వచ్చి మనకి ఎక్కువ కాయలు కూడా వస్తాయి. టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచుకున్నప్పుడు మనం మొక్కల్ని ఎక్కువ ఎత్తు పెరగనివ్వకూడదు. మనం కాయలు కోసుకోవడానికి వీలుగా ఉంటుంది మనకి షార్ట్గా ఉంటే. అలాగే ఎక్కువ ఎత్తు పెరిగిందంటే మొక్కల నీడ అనేది వేరే మొక్కల మీద పడి ఈ మొక్క నీడ మొక్కలు అనేవి పెరగకుండా ఉంటాయి. అందుకని మనకి ఎప్పుడు కూడా షార్ట్గా ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే బుషీగా పెరుగుతుంది, ఎక్కువ కాయలు కూడా వస్తాయి. సమ్మర్లో మొక్కలకి మల్చింగ్ అనేది చేయాలండి. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతో చేయొచ్చు. నేనైతే ఇక్కడ కార్డ్బోర్డ్ పీసెస్తో మల్చింగ్ చేశానండి. ఇలా మల్చింగ్ చేయడం వల్ల సాయిల్ అనేది మాయిశ్చర్గా ఉండి మొక్క చక్కగా హెల్తీగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈ మొక్కకి ఇన్ని పళ్ళు గుత్తులు గుత్తులుగా రావడానికి నేను ఇచ్చిన ఆర్గానిక్ fertilizer గురించి ఇప్పుడు చూపిస్తానండి. అదేంటో ఇది చూసారా, నేను మల్బరీ మొక్కకు ఇచ్చిన fertilizer అండి, ఆర్గానిక్ fertilizer. ఇది ఏంటో అనుకుంటున్నారా? ప్రాన్ ఎమినో యాసిడ్ అండి. దీన్ని ప్రాన్ వేస్ట్ని ఒక హాఫ్ కేజీ తీసుకుని, బెల్లం కూడా ఒక హాఫ్ కేజీ తీసుకుని రెండు మిక్స్ చేసి దీన్ని తయారు చేశానండి చౌహాన్ క్యూ పద్ధతిలో. దీన్ని ఎలా చేయాలో ఒక వీడియో చేశానండి, ఐ కార్డ్లో పెడతాను చూడండి. ఇది అసలు బ్యాడ్ స్మెల్ అంటూ ఏమీ రాదండి, మంచి స్వీట్ స్మెల్ అయితే వస్తుంది. దీని లిక్విడ్ కూడా చూసారా, చక్కగా ఇలాగా పానకంలా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేశానో చూపిస్తాను. ఈ ప్రాన్ ఎమినో యాసిడ్ని ఒక 5 ml అయితే తీసుకోవాలండి. జస్ట్ కొంచెం తీసుకోవాలి. చూసారా లిక్విడ్ అనేది ఎలా ఉందో. ఇది 2 లీటర్స్ వాటర్ అండి, ఇందులో వేస్తున్నాను. ఇది చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాన్ ఎమినో యాసిడ్ అనేది మనకి 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. మనం చేసి పెట్టుకుంటే మన మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఈ ప్రాన్ ఎమినో యాసిడ్ అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ని మనం ఈ మొక్కకి ఇవ్వాలి. ఇలా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇవ్వడం వల్ల ఈ మొక్క నిండా చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా అయితే కాయలు అయితే ఉన్నాయి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా మళ్ళీ పూత కూడా వస్తుంది చూడండి. ఇక్కడ ఒక పక్కన కాయలు రెడీ అవుతున్నాయి, ఇంకో పక్కన పూత కూడా వస్తుంది. ఈ కాయలు కూడా మంచి సైజ్ అయితే అవుతున్నాయండి. చాలా స్వీట్గా కూడా ఉంటున్నాయి. చూడండి, ఇలా ముట్టుకుంటే రాలిపోతున్నాయి, అన్ని కాయలు ఉంటున్నాయి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, ఆకులు కనబడకుండా మొత్తం మొక్క నిండా కూడా ఇన్ని కాయలు అయితే వస్తున్నాయి. ఈ మల్బరీ ప్లాంట్ అనేది చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్ అండి. దీనికి పెస్ట్ కూడా పెద్ద రాదు. దీనికి ఎక్కువగా వైట్ మిల్లీ బగ్స్ అవి వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ని స్ప్రే చేయాలి. అలా మనం నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తే చక్కగా ఈ పెస్ట్ అనేది పోతుంది. ప్రతి ఒక్కరి టెర్రస్ గార్డెన్లోనూ పెంచుకోదగ్గ మొక్క అండి. చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఈ కాయలు కూడా చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, అసలు మొక్క నిండా కూడా మనకి కాయలు అనేవి వస్తాయి. సంవత్సరం అంతా కూడా మనకి కాయలు అనేవి ఉంటాయండి ఈ మొక్క నిండాను. ఈ మొక్క పెట్టుకున్నప్పుడే కాస్త పెద్ద సైజు పాట్లో అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మొక్క అనేది చక్కగా హెల్తీగా పెద్దగా పెరుగుతుంది. మనం కుండీ సైజుని బట్టి కూడా మనకి కాయలు అనేవి వస్తాయి. మనం పెద్ద సైజు కంటైనర్లో పెట్టుకుంటే మొక్క నిండా కూడా చక్కగా బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వచ్చి కాయలు కూడా ఇలా గుత్తులు గుత్తులుగా అయితే వస్తాయి. నా దగ్గర ఉన్న మల్బరీ మొక్క కూడా లాంగ్ వెరైటీ కాదండి, షార్ట్ వెరైటీయే. కానీ కాయలు చూసారా ఎంత పెద్ద సైజు వస్తున్నాయో. మొక్క నిండా కూడా ఇలా కాయలు అలాగే పూత మీద ఉన్నప్పుడు మనం మొక్కకి మంచిగా కంపోస్ట్ అనేది ఇవ్వాలండి. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది ఇవ్వచ్చండి. నేనైతే ఎక్కువగా కిచెన్ కంపోస్టే ఇస్తాను. ఈ మొక్క అనేది చాలా హెల్తీగా అయితే పెరుగుతుంది. చూసారా, ఈ కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసిన తర్వాత మొత్తం ప్రూనింగ్ అయితే చేయాలండి. ఆకులన్నీ తీసేసి పైన టిప్స్ అన్నీ కూడా మనం కట్ చేస్తే మళ్ళీ మనకి కొత్తగా చిగుర్లు అనేవి వచ్చి పూత కూడా వస్తుంది.
కొన్ని మల్బరీ పళ్ళు అయితే కోసుకుందామండి. టెర్రస్ మీదకి వచ్చిన ప్రతిసారి కూడా కొన్ని కొన్ని పళ్ళు అయితే తీసుకుని తింటున్నాము. ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ పళ్ళుని హార్వెస్ట్ చేసామంటే చాలా అంటే చాలా స్వీట్గా కూడా ఉంటాయి. మాతో పాటు సమానంగా పక్షులు కూడా తింటున్నాయండి. పక్షులకు కూడా ఈ మల్బరీ పళ్ళు అనేవి చాలా ఇష్టంగా తింటాయి. ఈ మల్బరీ మొక్కని చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్. ప్రతి ఒక్కరి గార్డెన్లోనూ ఈ మొక్క అనేది తప్పకుండా ఉండాల్సిన మొక్క అండి. పండ్ల మొక్కల్లో ముట్టుకుంటేనే రాలిపోతున్నాయండి ఈ పళ్ళు. మనకి మార్కెట్లో ఈ మల్బరీ పళ్ళు అనేవి ఎక్కడా కూడా దొరకవు. అదే మనం టెర్రస్ మీద పెంచుకున్నామంటే చాలా ఈజీగా అయితే పెరుగుతుంది.
మనకి సంవత్సరం అంతా కూడా ఇవి కాయలు అయితే కాస్తాయండి. కాయలన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత మొత్తం మొక్క అంతా కూడా ప్రూన్ చేసామంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కొత్తగా పూత ఇవన్నీ వచ్చి ఎక్కువ కాయలు అనేవి వస్తాయి. ఇక్కడ కుండీలో ఎన్ని మల్బరీ పళ్ళు రాలిపోయాయో చూసారా? ఇలా బ్లాక్ కలర్లోకి అయిన తర్వాత మనం త్వరగా అయితే హార్వెస్ట్ చేసుకోవాలండి, లేదంటే పళ్ళన్నీ కూడా ఇలా రాలిపోతాయి.
ఈ మల్బరీ మొక్క మీద మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. ఈ మల్బరీ మొక్కని ప్రతి ఒక్కరు కూడా మీ గార్డెన్లో అయితే పెంచుకోండి, చాలా బాగా పెరుగుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.